మనకు బలమైన దేవుని స్మరిస్తూ ఈ బంగారు పరిగె ధ్యానాన్ని ఆరంభించుకుందామండి. దేవుని యొక్క కృపలో మనకు దినదినము మంచి మంచి తలంపులు ప్రభు మనకిస్తున్నాడు. అందుకే దేవుని స్తుతిస్తూ ఆరంభిస్తాను. మరట మరి నలిగిన కృంగిన విశ్వాసులకు హెచ్చరిక ఇతనుగా ఆందోళన చెందక ప్రశాంతంగా ఉండటకు ప్రయత్నించాలి. కొన్ని తెగుళ్ళు సాతాను ద్వారా సేవకుల గృహాలను, మనుషుల హృదయాలను పాడు చేస్తాయి. సాతాను నీకు నీ మరి దేవుడు విభజన రేఖను ఉంచాడు. నీ ఆత్మతో, లక్ష్యంతో, స్వభావంతో, సహవాసంతో కూడా ఆ విభజన రేఖను వెళ్లకుండా జాగ్రత్తగానే ఉండమని దేవుడు ఆజ్ఞిస్తాడు కదా. మనకు భద్రత ఉంది. దేవుడు మన జీవితాలు అడుగుపెట్టినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా చిరునవ్వుతో ఎదుర్కోవాలి. అప్పుడే భయం దూరం అయిపోద్ది, బాధ నివారించబడుతుంది. ఆయన దాసులు ఆయన సేవించుచు ఆయన ముఖ దర్శనము చేయుదురు. ఆయన నామము వారి నొసళ్ళ మీద ఉండును. దేవుని నమ్మిక ఉన్న వ్యక్తులట మూడు రకాలుగా ఉంటారట. వాళ్ళు సేవిస్తారు, ముఖ దర్శనం చేస్తారు, ఆయన నామం వారి నొసటి మీద ఉంటుంది. ఈ మూడు అనుభవాలు ఎంతో గొప్పవండి. ఆయన సదా స్తుతిస్తూ బాధ్యత మనకే ఉంది. క్రీస్తు యేసు మన రాజు, ప్రభువు, రక్షకుడు, స్వస్థపరచువాడు, సమకూర్చువాడు, ఆశ్రయదుర్గము, మన బలము, మన ఖేడము, శాంతి, ఆనందము, జీవము, మనకు సర్వమై ఉన్నవాడు. మన రెండు చెవులు దగ్గరగా ఉంచితే అండి నిజంగా ఆ గుండె ఆకారం వస్తుంది. హార్ట్ 5 అక్షరాల్లో మరి HT వదిలిపెట్టేస్తే 2, 3, 4 అక్షరాలు కలిస్తే ఇయర్ అంటే చెవి. అది ఇతరుల హృదయాన్ని దోచుకోవాలంటే శ్రద్ధగా వినాలి, మరి రెండు చెవులతో వినాలి. దేవుని హృదయానుసారులుగా కావాలంటే దేవుని మాట వినాలి. నా అంతరంగమందు హృదయంలో మరి బాధలు హెచ్చినప్పుడు నీ గొప్ప ఆదరణ నాకు ప్రాణానికి నెమ్మది కలుగజేస్తుంది అన్నాడు. దేవుడిచ్చే ఆదరణ అతి శ్రేష్టమైనది. మోకాళ్ళపై నిలిచిన ప్రార్థించిన విశ్వాసి కన్నా శక్తివంతుడై పైకి లేస్తాడు. కాబట్టి నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, ధైర్యంగా ఉండమనే అభయం ఎప్పుడూ తనలో పనిచేస్తుంది. యెహోషువ 1:6 ఈ వాగ్దానం నమ్ముతాడు. దేవుని ప్రేమిస్తాడు. దేవుని ప్రేమ సముద్రం వంటిది. అది దాని ఆరంభాన్ని చూడగలవు కానీ అంతాన్ని కాదు. ఎవరైనా మన కొరకు ప్రార్థన చేస్తే అది మనకు తప్పకుండానే బాధ్యతగా ప్రేమతో మనల్ని మరొక క్షేమం కాంక్షిస్తే అది మన కోసం ఇచ్చే గొప్ప గౌరవంగా గ్రహించాలి. ఈ దవ్య వాక్యాల్లో దుఃఖం కలిగినప్పుడు యోహాను 14, బాధ కలిగినప్పుడు మత్తయి 6:19, పాపంలో పడినప్పుడు 51, ప్రమాదంలో పడితే 91, విశ్వాసంలో బలపడాలంటే హెబ్రీ 11, విరోధులకు భయపడితే రోమా 8:31, విశ్రాంతి అవసరమైతే మత్తయి 11:28, అభయం కావాలంటే కీర్తన మరి 23, నిరాశలో ఉన్నప్పుడు 37, ఒత్తిడికి లోనైనప్పుడు 27, మరి గొప్ప ఆదరణ కోసం 14:15 యోహాను చదువుకుందాం. ఈ రకంగా దేవుడు మనతో ఉంటాడు. అయితే ఇది నాన్న ముఖ్యంగా గిల్గాలు అనేటువంటి పదాన్ని మనం బైబిల్లో గమనించాం కానీ పట్టించుకోం. కానీ ఈ గిల్గాల్లో ఉండే అనుభవాలు చాలా ఆత్మీయమైనవి అండి. అయితే యెహోషువ 3:4లో మీరు ఇంతకు ముందు వెళ్ళిన స్థలం కాదిది, అది వెళ్ళినది కాదిది అని అక్కడ చెప్పబడింది యెహోషువలో. అయితే వాళ్ళ గిల్గాలులో మొదటి మజిలీ అక్కడ చేశారండి. వాళ్ళు దాటి ఐగుప్తు దాటొచ్చాక ఇశ్రాయేల్ జీవితంలో యెహోషువ మరి పంచకాండాల పాత జీవితాన్ని తెలిపితే, మరి యెహోషువ ఇశ్రాయేల్ యొక్క జీవితాన్ని గమనాన్ని కొత్త రీతిగా భవిష్యత్ తర్వాత నడిపించిన అనుభవంలో చాలా అద్భుతమైనటువంటి అనుభవాల్ని మనం చవిచూస్తాం. అయితే ఇక్కడ గిల్గాల్లో ఉండే అనుభవాలు ఏంటంటో ఒకేసారి ఒక భక్తుడు సేకరించగా నేను మీకు అందిస్తున్నా. అది న్యూ లీడింగ్. యెహోషువ కొత్తగా సేవించడం ఆరంభించారు. ఈ మీరు త్రోవ ఇదే అని చెప్తే దేవుడు మార్గము సత్యము జీవం అనేటువంటి ఆ దేవుని మార్గంలోనే మనం వెళ్ళాలి అనేది జ్ఞాపకం చేస్తుంది. అది ఇంతకుముందు మరి ఇక్కడ మన్నా కూడా ఆగిపోయిన స్థలం అది గిల్గాలు. మీకు త్రోవ ఉంది అని వస్తూనే ఆగిపోవట, ఎక్కడికి పడితే అక్కడ ఆగిపోవడం కాదు, అక్కడ మజిలీ వేస్తూ వచ్చేవాళ్ళు. అటు ఇటు తిరిగి మళ్ళీ గిల్గాలకు వచ్చేవాళ్ళటండి. గిల్గాలో దిగిరి అక్కడ ప్రయాణం అయిపోయారు. అప్పుడు ఎక్కడ ఆగమంటే అక్కడ ఆగాలి, ఎక్కడ పోవాలంటే పోవాలి కదా. అక్కడ అగ్నిమేఘ స్తంభాలతో ఇదే క్రైస్తవ జీవితం మనుగడ. 40 సంవత్సరాలు అక్కడ మళ్ళీ అక్కడ ఇది అయిపోయిన తర్వాత వాళ్ళు కనాను చేరేటప్పుడు పట్టణాలు చేరిపోయారు. అక్కడ అరణ్య ప్రాంతాలు లేవు, కానీ గిల్గాలు మాత్రం అదొక మైదాన ప్రాంతం. అది దాని అప్పుడు ఇక్కడ కొత్త అనుభవం ఏంటంటే మందసం వాళ్ళ ముందు ఉంది, అది ముందు నడిస్తేనే వీళ్ళు వెనక నడుస్తారనమాట. ఇప్పుడు క్రొత్త నిబంధన మందసం ఎవరు? యేసుక్రీస్తే. అది నడిపించేది ఎవరు? పరిశుద్ధాత్మ ద్వారానే. రోమా 8:14లో ఈ త్రోవ మరి క్రొత్తదే. దావీదు ఆ మందసాన్ని 4-5 సార్లు మరి దాటించుతూ దాటించుతూ తీసుకొచ్చాడు. యెహోషువ అన్న పేరట చాలా మంచిది, యేసుక్రీస్తు అని అర్థమటండి. యెహోవాయే మీకు రక్షణ అని అర్థమట. ఎందరో యెహోషువాలు ఉన్నారు. ఈ యెహోషువ పేరు మీదే ఒక పుస్తకం ఉంది బైబిల్లో. ఎందరున్నా ఈయన ప్రత్యేకత వేరు. అరణ్యంలో త్రోవను కలుగచేయవాడు, ఆ త్రోవ ఎవరికి కావాలి? యేసే మార్గం. యోహాను 14:6లో, మరి కీర్తనలు 32:8లో నేను ఆలోచించి చెప్పుదును, మీరు నడవలసిన త్రోవను మీకు చూపిస్తాను. యెషయాలో కూడా ఇదే త్రోవ అనే శబ్దం రావడం చూస్తారు. కాబట్టి ఆ త్రోవ ఇరుకు మార్గము, విశాల మార్గంలో మనం ఎదుర్కోవాల్సింది ఇరుకు మార్గమే. వారు యెహోషువ 4:19లో గిల్గాల్లో దిగారు. వారి ముందు మందసం ఉంది. యెహోషువ 3:15లో కూడా ఇది, అది ఏ మార్గంలో వెళ్తే అందరూ అది వెళ్ళారు. అదే గిల్గాల్ చేరారు. గిల్గాల్ అంటే అర్థం అటండి చాలా మొదటి అనుభవం ఏంటంటే గిల్గాలు దగ్గర దొర్లించబడుట అని అర్థం అటండి గిల్గాలు. అది ఎంతో విలువైన అర్థం ఉందండి. యెహోషువ 5:9 ఇశ్రాయేలీయులు గిల్గాల్లో ఆ మైదానంలో దిగారు, అక్కడ పస్కా ఆచరించారు. అయితే ఇక్కడ గిల్గాలు అంటే దొర్లించబడే అనుభవం, అంటే మన పాపాలన్నీ దొర్లించబడటం. మరి గిల్గాల్ అంటే అది గొల్గొతా లాగా క్రీస్తు సిలువను మనం గుర్తుపెట్టుకోవాలి. అక్కడ మన పాపాలన్నీ దొర్లించబడతాయి. ఐగుప్తు అవమానం దొర్లించబడింది. అక్కడ మరి గిల్గాలు ఖాళీ స్థలంలో అది అనే అక్కడ వాళ్ళు దిగారు. గిల్గాల్ అనే మాట అటండి 40 సార్లు బైబిల్లో ఉంటే యెహోషువలోనే 13 సార్లు, 1వ సమూయేలులో 11 సార్లు ఉందట. కొత్త నిబంధనలు అసలు గిల్గాల్ అనే మాట లేదు. ఎందుకని అనగా గిల్గాల్ అంటేనే క్రీస్తు కనుక, ఆ సిలువ ఉంది కనుక ఇక్కడ గిల్గాల్తో పనేంటి? ఒక అవమానం మరి తీసివేయబడిన స్థలం కాబట్టి అక్కడ కుడివైపు ఉండే దొంగ కూడా ఆ క్షణంలో తన పాపం కూడా మరి వెంటనే దొర్లించబడిపోయింది. పాత నిబంధనలో మందసం ముట్టకూడదు, దూరంగా ఉండాలి అనేవాడు. ఇక్కడైతే క్రీస్తు అనే మందసాన్ని ప్రతి పాపి దగ్గరికి వెళ్ళి మాట్లాడటనే అర్హత అది మనకి ఇచ్చిందని మనం గమనించుకోవాలి. ఆ దొంగ మరి మందసంతో మాట్లాడగలిగాడు, మరి సేనా దెయ్యం మాట్లాడగలిగాడు, సేనా దెయ్యపెట్టినాడు, గుడ్డివాడు దావీదు కుమారుని దగ్గరికి వచ్చాడు, రక్తస్రావం రోగి ముట్టుకుంది, మరి పాప అయినటువంటి సమరయ స్త్రీ మాట్లాడగలిగింది. ఈ దొర్లించబడే అనుభవాలు పొందగలగటానికి క్రీస్తు గొల్గొతా అదే మనకి గిల్గాలు. అయితే మన మధ్య నివసించాడు ఆయన. కొనేరు వ్యక్తితో కూడా మాట్లాడగలిగాడు. ఆయన అందుబాటులో ఉండే మందసము క్రీస్తే. పాప క్షమాపణ కొరకు మన ఆయన దగ్గర చేరితే మనకి అక్కడ ఎంతో గొప్ప రిలీఫ్ ఇస్తాడు, రక్షణ ఇస్తాడు. అది మరి అన్నీ మనం ఈ ఆఫర్ని మనం చూసుకోవాలి. ఇది దొర్లించబడిన స్థలం. దేవుడే మనల్ని మరి సృజించిన వాడు అన్నీ చేయగలడు. యెహోషువలో అన్ని కొత్తదమే. ఎక్కడ సులువు ఉంటే అక్కడ కొత్తదమే ఉంటది. అదే గిల్గాలు మనకు అవసరమైనటువంటి స్థలం. గిల్గాలు మరి వాక్యానుసారంగా వాక్యాధారంగా గిల్గాల్ అనుభవంలో నేటికి కూడా అదే పేరుండిపోయింది. దొర్లించబడిన దానిలో మరి పస్కా అనుభవం పొందారు. తర్వాత యెహోషువ 5:10 మొదటిగా పాసోవర్ పండుగ, మరి అదే పాసోవర్ పండుగ అది రక్షింపబడిన అనుభవంలో పాసోవర్ పండుగకు మనం చేరిపోతాం. అక్కడ బలి పశువు, పస్కా బలి పశువు క్రీస్తే బలియాగం. ఆ బలియాగం దొర్లించబడిన అనుభవం తర్వాత ఆ పస్కా అనుభవంలో మరి అక్కడ ఆచరించే ఎక్కడో ఐగుప్తులో ఉన్నప్పుడు మొదటి బిడ్డ చనిపోయే కాలంలో ఈ బిడ్డ రక్షించబడటానికి ఆ బలి పశువు రక్తము గుమ్మాల ముందు పోయబడిన అప్పుడు పస్కా ఆచరించారు. అదే దాని తర్వాత ఈ దారిలో ఎప్పుడు పస్కా ఆచరించడం లేదు. కేవలం గిల్గాల్ దగ్గరే మొదటిసారిగా వాళ్ళు ప్రత్యేకంగా ఆ పస్కా ఆచరించడం జరుగుతుంది. గిల్గాల్లో మరి యెహోషువతో అలుగుపోయిన గిల్గాల్ అనుభవంలో యెహోషువ 10:14-15 కూడా వాళ్ళు అక్కడికే తిరిగి వచ్చారు. అక్కడ అదే ప్రాంతంలోనండి సూర్యచంద్రుల్ని ఆపగలిగింది కూడా గిల్గాల్లోనే. ఎంత అద్భుతమైన స్థలం కదా. ఆ సంఘటన ఎప్పుడు చూడలేదు. ఒక మనిషికి అంత దేవుడు అంత ఆధిక్యత ఇచ్చినటువంటి గొప్ప సంఘటన గతం లేదు, భవిష్యత్తులో ఉండదు. హైలైట్, మరి నిజంగా హైలైట్ అండి లెసన్ ఒక బిలీవర్కి ఈ అనుభవం. సిలువే మన శరణమని ఈ గిల్గాల్ అనుభవంలో అక్కడ హాయిగా మనం ఆశ్రయించడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ ఏ గిల్గాలు దగ్గరికే తిరిగి రావాలి. అందరూ మళ్ళీ గిల్గాల్ దగ్గరికే వచ్చారు. ఆ త్రోవ ఇంతకు ముందు వెళ్ళింది కాదు, గిల్గాలకి దూరం అవ్వకూడదు. అయితే ఇది ఫస్ట్ అది గిల్గాల్ దగ్గర మనకి పాప దొర్లిపోయే రక్షణానుభవం మనకు దొరుకుతుందండి. రెండవది ప్లేస్ ఆఫ్ రిజాయిస్. 1 సమూయేలు 11:15 సౌలుకు పట్టాభిషేకం చేయబడిన స్థలం అన్నమాట. అక్కడ చేశారు. రాజైనటువంటి యాజక సమూహం మనమే. మనం కూడా పట్టాభిషేకం చేయబడిన అనుభవం, క్రీస్తుతో కూడా ఏలేటువంటి అనుభవాల్లో కూడా మనం సిద్ధపరుస్తాడు. అదే సిలువ దగ్గర మనం ఆయన ఆశ్రయిస్తేనే జరుగుద్ది. ఆయన రక్తంలో కడుగుబడితేనే అనుభవం అవుద్ది. అభిషేకం చేయబడటం, ఆ రాజు చేయబడిన రీతిగా మనం కూడా అభిషేకింపబడతాము, ఆత్మతో నింపబడతాము. ఆ అనుభవం. రెండవది ప్లేస్ ఆఫ్ రిజాయిస్, అది రాజుగా చేయబడినప్పుడు సంతోషం. మరండి ఒక ప్రత్యేకత ఏంటంటే 1 సమూయేలు 11వ అధ్యాయం ఏమో రాజు సౌలు రాజుగా ఎన్నుకోబడతాడు. 12లో చాలా సంతోషంగా తిరుగుతాడు. ఇంకా 2 అధ్యాయాలు దాటేటప్పటికి 13వ అధ్యాయం వచ్చేటప్పటికి సౌలు దేవునికి అయిష్టుడైపోయాడు, ఆ సింహాసనం నిరాకరించాడు. మరి సమూయేలుకైతే ఒకలాంటి సాఫ్ట్ కలర్ ఉంది సౌలు అంటే, దావీదంటే పెద్దగా పట్టించుకోలేదు. కానీ బైబిల్లో అయితే అక్కడ తన నోటితోటే చెప్పిస్తాడు, దేవుడే నిన్ను వదులుకున్నాడు, ఇంకొక మనిషి నిర్ణయించుకున్నాడు అని తన నోటితోటే ఆ నిర్ణయాన్ని చెప్పడం జరుగుతుంది, నిరాకరించాడని. ఆ తర్వాత మరి ఈ రెండో అనుభవంలోనేమో ప్లేసెస్ రిజాయిస్ అయితే, మూడో అనుభవంలోనే ఆ మనిషిని ఒక మనిషిని మార్చేసి ఇంకొక మనిషిని రీప్లేస్ చేసి పెట్టడం అన్నమాట. అది అనుభవం. ఈ అనుభవంలో మనం తృణీకరించబడిన అనుభవాలు మనం పొందుకోకుండా జాగ్రత్త పడాలని, తర్వాత గిల్గాల్ అనే రక్షణ అనుభవంలో చేరాలని, దొర్లిపోయే అనుభవాలు మనకు రావాలని, తర్వాత ఆనందించే అనుభవం మనకు కావాలని, తర్వాత తృణీకరించబడకుండా సౌలు వలె మనము దావీదు వలె నిర్ణయించుకున్నట్టు అభిషేకాన్ని పొంది రాజులు యాజకులుగా ఏలాలని ప్రభు మనల్ని కోరుకున్నాడండి. సౌలు అవిధేయత వల్ల అలా పాడైపోయాడు. కానీ మనం అయితే అటువంటి అనుభవం నుంచి దూరం చేసుకుందాం. The place of rolling away, the place of rejoicing. తర్వాత మూడవది, సౌలును మానేసేసి దావీదుని ఎన్నుకునే విధానం బట్టి ప్లేస్ ఆఫ్ రీప్లేస్మెంట్. మళ్ళీ చెప్తాను. ఫస్ట్ దేమో రోలింగ్ అవే, దొర్లిపోవడం. రెండోదేమో రిజాయిసింగ్, సంతోషించటం. ఇంకోటేమో మూడోదేమో ఏ ప్లేస్ ఆఫ్ రీప్లేస్మెంట్, అంటే తన బదులు ఇంకొకళ్ళని పెట్టడం అన్నమాట. అది రీప్లేస్ చేయడం, అదండి అనుభవం. అయితే ఇక్కడ మరి ఇంకొక అనుభవం ఉంది. రెండో రాజులు 4:38లో ఎలీషా కాలంలో గిల్గాలుకు వచ్చారట. అక్కడికి వచ్చేటప్పటికి అక్కడ క్షామం ఎదురైంది, అక్కడ అంతా కరువే. అప్పుడు శిష్యులేమో ఏ పిచ్చి పిచ్చి ఆకులను తెచ్చేసి కుండలో పెట్టి ఉడకబెట్టి వాళ్ళకి తిందామని చూసినప్పటికీ విషం ఉంది, విషం ఉంది, అమ్మో బాబోయ్ అని చెప్పేసి దైవజెండా అని చెప్పేసి అంటే విషం ఉందంటే అప్పుడు ఆయన ఏం చెప్తాడండి, ఒక పిండి తెమ్మంటాడండి. పిండి తెచ్చి కుండలో వేస్తారు. అప్పుడు అది వడ్డించేటప్పటికి విషములు అంతా విరుగుడైపోయి అది ఆరోగ్యకరమైన రుచికరమైన ఆహారంగా మారింది. ఇది ఇది దేన్ని సూచిస్తుందంటే మట్టి ఘటాలుగా ఉండే మనల్లో మహదేశ్వర్యాన్ని ప్రభు మనలో ఉంచాడు. మనందరిలో కూడా విషపు మనసు ఉంటుంది. ఆ విషపు బుద్ధులు ఉన్న మనుషులుగానే ఉన్నాం. అయితే ఆ పిండి క్రీస్తు. లేవికాండం అర్పణలో అర్పణ నైవేద్యంగా ఆ పిండిని వేస్తారు కదండి. ఆ పిండి రొట్టి చేస్తారు కదా, అనేకులకు ఆహారంగా పిండిగా మార్చబడిన క్రీస్తు సూచిస్తుంది. అది గోధుమ గింజగా ఆయన భూమిలో పాతిపెట్టబడి తర్వాత చనిపోయి లేచి పునరుద్ధానుడైనటువంటి క్రీస్తు మరి ఆ పిండిగా, మరి గోధుమ గింజ పిండి అయినట్టుగా ఆ విషమును విరుగుడుగా మార్చగలిగిన అనుభవం గిల్గాల్ అనుభవం, అంటే సిలువ అనుభవం. అక్కడ మనం ప్రభులు మారుస్తాడు. మన ఇంట్లో ఉండే విషయాన్ని, సంఘంలో ఉండే విషయాన్ని, మన తలంపుల్లో ఉండే విషయాన్ని, మన సమాజాన్ని అన్నింటినీ కూడా మనం సొంతంగా మార్చలేం. ఆ విషయాన్ని ఆ పిండి పడాలి, ఆ ప్రభు యొక్క ఉనికికి పడాలి, నైవేద్యము పడాలి. అప్పుడు మనం రుచికరంగా మారగలము. క్రీస్తును ఆశ్రయించాలి. అదే ఫస్ట్ అనుకున్నట్టుగా గిల్గాల్లో మనం ఈ అనుభవాలన్నీ పొందుకుంటాం అన్నమాట. ఇదే గిల్గాల్లోనే ఈ విషము రుచికరంగా మారింది పిండి ద్వారా. తర్వాత అనుభవం నెహెమ్యా 12:29లో అది చక్కగా యెరూషలేము చుట్టూ ఉన్న ప్రాంతం అటండి గిల్గాలు. ఆ గిల్గాలులో ఎంత చక్కటి మాట అండి, 12:29 వరకు 27, 28 కూడా చూసుకుంటే గిల్గాల్లో స్తోత్ర గీతాలు, సమాధానకరమైన పాటలు లేవీలు గిల్గాలు నుంచి వచ్చారటండి. ఆ లేవీలు వాళ్ళు యెరూషలేంలోనే ఉన్నారు. ఇక్కడ గిల్గాలు వారి ప్రాంతీయం అన్నమాట. అది ప్రాంతీయ స్థలం. It is a place of residence. వాళ్ళు ఉన్న స్థలం యెరూషలేం సమీపంగా ఉన్నారు, అదే గిల్గాల్లో ఉన్నారు. ఆత్మీయ విషయాల్లో దేవుని ప్రజల మధ్య మనము దైవిక కార్యాలు చేస్తూ మనం దేవుని సంతోషపెట్టే వాళ్ళంగా ఉండాలి. సమాజాన్ని కూడా సంతోషపెట్టే వాళ్ళంగా మనం ఉండాలి. స్తుతిగానాల మధ్య జీవించాలి.
ఆ మధ్య నివాసం చేస్తారు. వారి నేను దేవుడు వారి మధ్య నివాసం చేస్తాడు, వారి దేవుడై ఉంటాడు. మరి బాకానాదం తీసుకురండి, లేవీలారా దగ్గర రండి అని ఆహ్వానిస్తున్నాడు నెహెమ్యాలో. పరలోకపు నెహెమ్యా క్రీస్తే మనకు. ఇక్కడ నెహెమ్యా వాళ్ళందరూ పిలిచాడే గాని, ఈ లేవీలు వీళ్ళందరినీ పిలిచి గిల్గాల దగ్గర పిలిచాడే గాని, ఇక్కడ మనకు పరలోక నెహెమ్యా మనకు శరీరధారి అయి మన కన్నీరు విడిచి ప్రార్థించేవాడుగా, మన నెహెమ్యా కంటే గొప్పవాడుగా క్రీస్తు మన మధ్య ఉన్నాడు. మనం దాన్ని స్పందించి, మరి నెహెమ్యా మాటలకే వాళ్ళు స్పందించి గొప్ప విజయం పొందితే, మళ్ళాటి వాళ్ళం ఇంకెంతగా దేవుని క్రీస్తుని ఈ గిల్గాలు గొల్గొతా అనే సిలువ వేయబడినటువంటి క్రీస్తు స్థలంలో ఇన్ని అనుభవాలు. ఏంటంటే అనుభవం అండి, మొదట మనము పాపాలు దొర్లించబడిన అనుభవం మనం పొందుతాం, తర్వాత ఉత్సాహించే అనుభవం పొందుతాం, రిజాయిసింగ్. మూడోది ఏమో మనం పొరపాట్లు చేస్తే మనల్ని వదులు ఇంకొకళ్ళని పెట్టుకుంటారు, రీప్లేస్మెంట్, మనం తుడిచివేయబడతాం. ఆ ప్లేస్ అది కూడా గిల్గాల్లోనే జరిగింది. ఆ తర్వాత మళ్ళీ తిరిగి రెస్టోరింగ్, తిరిగి మన పునరుద్ధీకరణ పొందేటువంటి అనుభవం. అది ఎక్కడ విషపు దానిలో నుంచి పిండి ద్వారా మరి రుచికరంగా రెస్టోర్ అవ్వడం అనే అనుభవాల్ని క్రీస్తు ద్వారానే పొందుకోగలం. తర్వాత క్రీస్తుతో నివాసం చేయడం, మరి ఏంటిది రెసిడెన్స్ అంటే నివాసం. ఆయనలో మనం ఉంటాం, మనలో ఆయన ఉంటూ మన మధ్య నివాసం చేయడం, దేవుడై ఉంటాం, స్తుతిగానాలు చేసే అనుభవం పొందుకోవడం. ఇలా ఈ ఐదు అనుభవాల్లో మనం ఏ అనుభవాల దగ్గర ఉన్నాం, ఏ రకంగా జీవిస్తున్నామో మనం చక్కటి మాట హబక్కూకులో ఉంటది, సంవత్సరంలో జరుగుతుండగా కార్యం నూతన పరచుము. అంటే రోజులు గడుస్తూ ఉన్నప్పుడు నూతన అనుభవాలతోటి నూతన సంతోషంతో మనం ముందుకు సాగాలని ఈ యొక్క భక్తులు ఈ మెసేజ్ లో చెప్పారండి. చాలా విలువైనటువంటి తలంపులు. మరి నేను ఎప్పుడు గతంలో ఈ రకంగా గిల్గాల గురించి నేను వినలేదు. మరి ఈ చెప్పినటువంటి ఆయనకు నేను కృతజ్ఞత చెప్పుకుంటూ, ఆ సేకరించిన అనుభవాలు మీతో కూడా పంచుకుంటూ, ప్రభు నాకు ఇచ్చిన ఈ ధన్యతకై నేను స్తుతిస్తూ, మనందరము గిల్గాల్ అనుభవంలో ప్రభు యొక్క మరి సిలువ చెంత చేరి ఇవన్నీ ఐదు అనుభవాలు పొందుకుందాం. మన పాపాలు దొర్లించబడటం, ఆనందపడటం, తర్వాత మరి దేవుని యొక్క కృపలో మనం ఉత్సహించే వాళ్ళంగా చివరిగా ఉండటం మన కర్తవ్యం గ్రహించుకుని ముందుకు సాగిపోదాం. ప్రభు మనల్ని అందరినీ దీవించుగాక. ఆమేన్.